నమస్కారం, deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ జిల్లా సిందోలి మండలం తడ్పల్లి గ్రామంలోని అక్తర్ పాషా గారి సేంద్రియ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. వారు గత 20 సంవత్సరాల నుండి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. వారిది ఒక 20 ఎకరాల సేంద్రియ వ్యవసాయం క్షేత్రం ఉంది. అందులో వివిధ రకాల పంటలు, చెరుకు, మామిడి, కొన్ని ఆపరాళ్ళు అలాంటి పంటలు వేసి వారు సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారు. ఈరోజు వారిని అడిగి వారి సేంద్రియ వ్యవసాయ విధానాల గురించి తెలుసుకుందాం. నమస్కారం చిన్నబ్బ.
నమస్కారం సార్.
మీరు అక్తర్ పాషా గారి దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు?
15 సంవత్సరాల నుంచి పనిచేస్తాను సార్.
15 సంవత్సరాల నుంచి మీకు సేంద్రియ వ్యవసాయం అనేది అలవాటైందా?
సేంద్రియ వ్యవసాయం చేస్తాం.
ఎన్ని ఎకరాలు సేంద్రియం ఉంది?
20 ఎకరాలు ఇది మొత్తము సేంద్రియం చేస్తాం సార్ మనం.
ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇక్కడ 20 ఎకరాలు ఉంటుంది. అక్కడ ఊరు దగ్గర 10 ఎకరాలు ఉంటుంది సార్.
అయితే 20 ఎకరాలు ఇది చెరుకేనా?
లేదు సార్, 8 ఎకరాలు చెరుకు ఉంటుంది. మిగతాది సోయా, ఇప్పుడు తొగరి అవి వేస్తూ ఉంటాం సార్.
సేంద్రియంగా చెరుకు పండిస్తున్నప్పుడు ఏమేమి వేస్తారు సేంద్రియాలు?
ఇప్పుడు జీవామృతం వేస్తాం సార్ మనం. జీవామృతం, సంజీవిని రసం వేస్తాము. మళ్ళీ దశపర్ణి.
దశపర్ణి.
దశపర్ణి అది వేస్తాము. వేసి పెంచుతాం సార్.
అయితే అక్తర్ పాషా గారు గత ఎన్ని సంవత్సరాల నుంచి సేంద్రియం చేస్తారు?
20 సంవత్సరాల నుంచి చేస్తారు సార్.
20 సంవత్సరాల నుంచి సేంద్రియం చేస్తారు.
సార్.
ఎటువంటి రసాయనాలు వాడతలేరా?
లేదు, వాడం సార్.
మరి ఈ సేంద్రియం చేయడానికి గల కారణాలు ఏంది అంటే?
కారణాలు ఏమంటే సార్, ఇది ఇప్పుడు రసాయన ఎరువు వేస్తే ఇప్పుడు కొన్ని ఇప్పుడు తినేటట్ల ఇప్పుడు చాలా ఈ ఆరోగ్యం ఖరాబ్ అయ్యేది అట్లా.
ఖరాబ్ అవుతుంది.
అట్లా ఉంది కాబట్టి మా సేటు వాళ్ళే డైరెక్ట్గా వచ్చేసి ఇప్పుడు మనం సేంద్రియం చేద్దాం అన్నట్లు మొత్తం ఇంకా సేంద్రియం చేస్తాం.
మన సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల అందరేమో దిగుబడులు తక్కువ, ఏం మళ్ళా పంట గిట్ట సరిగ్గా రాదు అంటారు. మీకేమన్నా అట్లాంటి అనుభవం?
లే లే, అట్లా అంటారు సార్. కాకపోతే మంచిగా వాడుకోనాలే మనం. టైం టు టైం జీవామృతం వేయాలి. ఇప్పుడు వాళ్ళు ఎట్లా రసాయన గోబర్ వేస్తారు కదా, అట్లా వేయకుండా జీవామృతే కంటిన్యూ కరెక్ట్ డోజ్ ఇస్తా పోతే కంపల్సరీగా రిజల్ట్ వస్తుంది సార్.
వస్తుంది రిజల్ట్. చెరుకు ఎన్ని ఎకరాలు వేసారు?
ఇప్పుడు 8 ఎకరాలు ఉంది సార్.
ఇప్పుడు మీకు ఒక ఎకరాన్ని చెరుకు పెడతారు కదా, ఎన్ని కన్నులు పెడతారు?
అవును సార్. 2 కన్నులు పెడతాం సార్.
రెండు కన్నులు.
అవు.
ఎంతెంత గ్యాప్తో పెడతారు?
అంటే 2 ఫీట్ల గ్యాప్లో పెడతాం సార్.
ఒక్కొక్కటి రెండు.
2 ఫీట్ల.
అట్లా ఎకరానికి ఎన్ని పడుతున్నాయి మీకు ఏమన్నా అందాదా?
అట్లా అయితే మన చెరికే తీసుకొని ఈడినే మనం పెడతాం సార్. అంటే బయటికి తెస్తే అదే రసాయన గొబ్బరి వేసింది ఉంటుంది అది.
ఆహా. ఓకే.
సో అట్లా బయటికి తేము మనము, మన చెరికే తీసుకుని ఈడినే అంటే అది కేజీగా ఇది చేస్తే కాట చేస్తే దొరుకుతుంది అది. ఈడినే ఇస్తాం కాబట్టి మనకు ఎకరానికి ఎంత పడుతుంది అనేది తెలుస్తుంది.
మరి ఏ కాలంలో మీరు ఆ చెరుకు కన్నులన్నీ పెడతారు? మన ఏ నెలల?
సమయం అంటే అదే ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్ అంటే ఇప్పుడు నెల 15 రోజుల పంట ఉంటుంది ఇప్పుడు.
జనవరిలో పెడతారు.
జనవరి, ఫిబ్రవరి ఎప్పుడు ఇప్పుడు ఇది ఏప్రిల్లో పెట్టినా మనం ఇది.
ఇక సంవత్సరం పడుతుంది పంట రావడం.
సంవత్సరం.
అయితే మరి సేంద్రియంగా ఒక ఎకరాకి మీరు ఏమేమి వేస్తారు పంట పెరగడానికి?
అదే ఇప్పుడు ఇది జీవామృత, సంజీవిని రసు, దశపర్ణి, వర్మి కల్చర్ అవన్నీ
స్టార్టింగ్లో ఏమన్నా ఎరువులు వేస్తారా?
లేదు సార్.
అయితే ఎకరానికి ఎంత వస్తుంది దిగుబడి?
ఎకరే ఒక 50 టన్నుల దాకా వస్తుంది సార్.
వస్తుంది. మీరు దిగుబడి మీ మన సేంద్రియానికి ఒక ఎకరానికి 50 టన్నులు అంటారు. రసాయన దాంతో పోలిస్తే ఇది మంచిగా వస్తుందా?
అదైతే మనం ఇది చేయలేదు సార్, మనం ఓన్లీ సేమ్.
అంటే మీరు చేయలేదు, రసాయనం చేసే వాళ్ళు ఉంటారు, వ్యవసాయం రసాయన వ్యవసాయం చేస్తారు. వాళ్ళ పొలంతో పోలిస్తే మనం సేంద్రియం చేసే పొలంకి దిగుబడి
అంటే ఈ సేంద్రియం చేస్తాం కదా, ఇదే ఎక్కువ వస్తుంది సార్ మనకు లెక్క. మనం చూస్తాం వస్తుంది.
ఇదే ఎక్కువ వస్తుంది. ధన్యవాదాలు.
Thank you sir.